హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మీ ముందుకైతే చికెన్ బిర్యానీ ఎలా చేయాలో చూపించడానికి వచ్చేసాను ఫ్రెండ్స్. ఫస్ట్ మనం చికెన్ తెచ్చేసి ఇలా చికెన్ను మంచిగా కడిగి నానబెట్టుకోవాలి. తర్వాత కొత్తిమీర, పుదీనా, నిమ్మకాయ, ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ కోసుకొని రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. రెడీ చేసుకున్న తర్వాత మంచిగా చికెన్ని మంచిగా ఫ్రెష్గా కడుక్కొని మాత్రం ఇలా ఒక గిన్నెలో కొద్దిసేపు నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఆనియన్స్ అన్నీ వేయించాలి. వేయించిన తర్వాత ఇలా పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్ అయితే ఫస్ట్ ఇలా దూరగా మంచిగా వేయించుకొని రెడీ చేసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా దూరగా వేయించిన తర్వాత పక్కకు దించి వేయించుకొని పెట్టుకున్న తర్వాత చికెన్కు మంచిగా ఉప్పు, కారం అండ్ మసాలా గిట్లా, పెరుగు గిట్లా అన్నీ పట్టియాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చేస్తున్నా చూడండి, అన్నీ మంచిగా పట్టియాలి ఫ్రెండ్స్. ఉప్పు, కారం, పసుపు, అల్లం, మసాలా వేసింది మంచిగా వాటిని అంతా మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. ఇగో ఇట్లా పెరుగు కూడా పోసుకోవాలి ఫ్రెండ్స్. ఇగో నేను పెరుగు పోస్తున్నా చూడండి. ఇలా పెరుగు పోసిన తర్వాత మంచిగా దాన్ని మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పెరుగు నిమ్మకాయలు ఉంటే మంచిగా అవుతుంది ఫ్రెండ్స్. బిర్యానీ అనేది మన ఇంట్లో మన హోటల్లో తిన్నదానికంటే ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ నుండి లాస్ట్ వరకు వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. మంచిగా చూడండి ఫ్రెండ్స్, నేర్చుకోండి మీరు. చూడండి ఫ్రెండ్స్, ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా ముక్కకు మంచిగా పట్టేటట్టు మంచిగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. దాన్ని ఇప్పుడు మనం ఎంత మంచిగా మిక్స్ చేస్తే అంత గ్రేవీ అనేది వస్తుంది ఫ్రెండ్స్. దీన్ని ఇప్పుడు మనం కలుపుట్లోనే ఉంటుంది అంతా. దీన్ని మంచిగా ముక్కకు అంటేటట్టు మంచిగా అది మసాలా అయినా కారం అయినా మనం వేసే ప్రతి ఒక్కటి మంచిగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చాలాసేపు ఒక 5-10 మినిట్స్ దాకా మంచిగా మిక్స్ చేయండి ఫ్రెండ్స్. మిక్స్ చేసిన తర్వాత దాన్ని ఇలా చూడండి, నేను ఎలా చేస్తున్నా అలా చేయండి ఫ్రెండ్స్. అర్థం కాకపోతే ఒకటికి 2 సార్లు చూడండి ఫ్రెండ్స్, మీకు మంచిగా బిర్యానీ చేసుడు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు మంచి మంచి తెస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇట్లా చాలా మంచిగా మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనకు తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను దానికి తగినంత సాల్ట్ వేసుకుంటున్నా చూడండి ఫ్రెండ్స్. నేను ఒక కేజీ చికెన్ చేస్తున్నా కనుక 2 స్పూన్లు వేస్తున్నా, సరిపోకపోతే తర్వాత కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇవి కూడా వేసుకొని మంచిగా దానికి అంతా ముక్కకు పట్టేటట్టు మంచిగా ఫ్రై చేసి ఇట్లా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను చేస్తున్నా చూడండి. వాటిని ఇప్పుడు మనం ఎంత మంచిగా మిక్స్ చేస్తే అంత గ్రేవీ అనేది వస్తుంది, అంత టేస్ట్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. మంచిగా చాలా టైం పట్టినలే కానీ మంచిగా ముక్కకు పట్టేటట్టు మాత్రం మంచిగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చేస్తున్నా చూడండి, ఇలా మంచిగా మిక్స్ చేసుకున్నా ఫ్రెండ్స్. మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఏం చేసిన అంటే ఒక గిన్నెలో అయితే రాదని చెప్పేసి నేను 2 గిన్నెలల్లో సపరేట్ సపరేటు అందులో 4 పీసులు ఇందులో 4 పీసులు వేసి మాత్రం చేయాలనుకుంటున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని ఇంకో గిన్నెలో కూడా వేస్తున్నా ఫ్రెండ్స్. చేసి మీకు ఎందుకంటే గిన్నె ఫ్రీగా ఉంటేనే మనకు బిర్యానీ అనేది మంచిగా పుల్లలు పుల్లలు మంచిగా టేస్ట్గా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మంచిగా మనం ఫస్ట్ తర్వాత ఏం చేయాలంటే బిర్యానీ గురించి మంచిగా ఇట్లా మనం అన్నీ పోపుకు వేసుకున్న తర్వాత మంచిగా కొత్తిమీర గిత్తిమీర వేసుకొని ఎసరు పెట్టుకొని ఆ బిర్యానీ రైస్ అనేది మనం ఫస్ట్ ఉడికించాలి ఫ్రెండ్స్. పలుకు మీద కొద్దిగా పలుకు మీద ఉండేటట్టు మంచిగా అన్ని ఇప్పుడు నేను వేస్తున్నా చూడండి. కొత్తిమీర, పుదీనా, ఈ నిమ్మకాయ ఎందుకు అని అంటే ఫ్రెండ్స్ రైస్ అనేది వైట్గా మంచిగా టేస్ట్గానే వచ్చేస్తుంది. నిమ్మకాయ పిండేసి అందులోనే వేసేయాలి ఫ్రెండ్స్. అంటే తర్వాత తీసేసుకోవచ్చు ఈ నిమ్మకాయ ముక్కలు అనేది. నేను ఇందులోనే వేసి చేస్తాను ఫ్రెండ్స్. మస్తు టేస్ట్ అంటే ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. దీన్ని మంచిగా అన్నీ మనం నూనె గిట్ల పోసుకొని పోపుకు వేసుకొని ఎసరు మనం ఎన్ని బియ్యం అయితే పెట్టుకున్నామో, రైస్ ఎన్ని అయితే పెట్టుకున్నామో అన్నిటి తగ్గట్టుగా మంచిగా మనం పెట్టి దీన్ని ఏంటంటే వంచేది ఉండదు ఫ్రెండ్స్. మనం దాన్ని తగ్గట్టు వేసుకొని మంచిగా మసాలా, ఆనియన్స్ ఇవన్నీ మనం దాంట్లో ఏమేమి పడతాయో బిర్యానీ ఐటమ్స్ మొత్తం వేసేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఒక్కొక్కటి వేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. అర్థం కాకపోతే ఒకటికి 2 సార్లు చూడండి ఫ్రెండ్స్. బిర్యానీ మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పూర్తి వరకు చూస్తే మీకు బిర్యానీ మొత్తం చేసుడు ఈజీలో అంటే ఈజీలో వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఈ బిర్యానీ ఎలా ఉంది, నేను ఎలా చేశానని కూడా మీకు ఒకవేళ టైం ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేయండి. ఇలా మనం మంచిగా చేసుకున్న తర్వాత ఫ్రెండ్స్, తర్వాత ఇలా మనం ఒక 2-3 బిర్యానీ ఆకులు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను వేస్తా చూడండి. ఇలా బిర్యానీ ఆకులు వేసుకొని మంచిగా దానికి సరిపడా మన మసాలా, అందులో బిర్యానీ ఐటమ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. అవన్నీ వేసుకుంటే ఏంటంటే మనకు టేస్ట్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. అవి మసాలా అయినా లవంగా అలాంటి మన మిరియాలు అవి కొద్దిగా దంచినట్టు చేసుకొని, లేకపోతే అలా వేసినా ఏం లేదు ఫ్రెండ్స్. మంచిగా ఈ ఎసరులో మాత్రం వేసుకొని కొద్దిగా మంచిగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మిక్స్ చేసుకొని మంచిగా ఎసరు వచ్చేదాకా చూడాలి ఫ్రెండ్స్. మంచిగా మిక్స్ చేసుకొని కొద్దిసేపు ఎసరు వచ్చినాక మనకు దానిలోకి సరిపడేటట్టు ఉప్పు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను వేస్తున్నా చూడండి, కిలో రైస్ కనుక నేను 3-4 స్పూన్స్ వేస్తున్నా. మీరు తగినంత వేసుకోండి ఫ్రెండ్స్. నేను చెప్పింది అనేది కాకుండా మీరు దానికి ఎంత వేస్తే సరిపోతుంది అనేది వేసుకోండి ఫ్రెండ్స్. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. అర్థం కాకపోతే ఒకటికి 2 సార్లు చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. దీన్ని ఇలా ఎసరు వచ్చేదాకా ఉంచుకోండి ఫ్రెండ్స్. ఎసరు వచ్చేదాకా ఉంచుకున్న తర్వాత మనం నానబెట్టుకొని ఉంచుకున్న రైస్ను మాత్రం తీసి ఇందులో వేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను వేస్తున్నా చూడండి, ఫస్టే నానబెట్టుకున్న ఫ్రెండ్స్ రైస్ను అనేది మంచిగా నానబెట్టుకున్న రైస్ను తీసి ఇందులో వేయండి ఫ్రెండ్స్. వేసి మంచిగా మిక్స్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వంటకాలైనా ఏదైనా నాకు తెలిసినవి అన్నీ చేస్తాను ఫ్రెండ్స్. ఇలా మంచిగా అన్నీ వేసుకున్న తర్వాత మంచిగా దాన్ని మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచిగా ఆ పలుకు మీదకి వచ్చేటట్టు కొద్దిగా, అంటే అన్నం మొత్తం అయ్యేటట్టు మాత్రం ఉంచకండి ఫ్రెండ్స్. కొద్దిగా పలుకు మీద వచ్చేటట్టు ఉంచుకొని ఇలా చూసుకోండి ఫ్రెండ్స్. మీకు ఇదివరకు చూసే ఉంటారు, కొద్దిగా వచ్చేటట్టు ఉంచుకొని ఇట్లా మనం ఒక గిన్నెలో దాన్ని ఏం చేయాలంటే ఆయిల్ పోసుకొని మనం అవి నానబెట్టుకొని ఉంచుకున్న, మిక్స్ చేసుకొని ఉంచుకున్నాం కదా చికెన్ పీసులు అన్నీ ఆయిల్ పోసుకొని ఇలా పెట్టేసేయాలి ఫ్రెండ్స్. పెట్టేసిన తర్వాత ఏం చేయాలి అంటే ఇప్పుడు మనం రైస్ అయితే చేసాం కదా ఫ్రెండ్స్, ఆ రైస్ను తీసి ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు రైస్ అయిందా చూసుకోవాలి ఫ్రెండ్స్. చూసుకున్నాం, నాకు కొద్దిగా వాటర్ తక్కువైంది ఫ్రెండ్స్, కొద్దిగా ఇంకా మెత్త కాలేదు రైస్ అనేది. కొన్ని వాటర్ పోసి ఇంకోసేపు ఉడికించాను ఫ్రెండ్స్. ఉడికించి కొద్దిసేపు కలబెట్టిన తర్వాత దాన్ని మంచిగా చేసుకున్న తర్వాత నేను ఇప్పుడు ఆ రైస్ని అనేది తీసి ఒక జాలి గంటే ఉండాలి ఫ్రెండ్స్. ఆ జాలి గంటే ఇప్పుడు నేను తీసుకున్నా చూడండి. బిర్యానీ రైస్ చేస్తే మాత్రం కంపల్సరీ ఇలాంటి జాలి గంటే ఉంటే మాత్రం మనకు ఫ్రీ ఈజీ అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే వేడి బాగుంటుంది కనుక దీన్ని ఇలా తీసి మంచిగా మనం ఆ బౌల్లో మాత్రం మంచిగా మన ఆ పీసులు పెట్టిన దానిపైన ఇట్లా నేను చల్లుతున్నా చూడండి ఫ్రెండ్స్. ఇట్లా మంచిగా రౌండ్ చేసుకుంటూ మంచిగా నీట్గా పలచగొచ్చేటట్టు కొద్ది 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 వేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే మొత్తం చికెన్ పీసులు వచ్చేసి కింద అడుగున పెట్టేశాను ఫ్రెండ్స్. మీరు కావాలంటే కింది ఒక లైన్ పెట్టేసి కొద్దిగా రైస్ వేసిన తర్వాత కూడా పై లైన్లో కూడా పెట్టేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు నేను మీకు లెంత్ అవుతుందని చెప్పేసి వీడియో కూడా కొద్దిగా ఫీడ్ పెట్టేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇలా మంచిగా మనం రైస్ అనేది మంచిగా ఇట్లా వేసుకుంటూ మీకు మధ్యలో కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే కింద ఆయిల్ ఇట్లా పోసి, ఇది ఏంటంటే బిర్యానీ గిన్నె కనుక ఏం కాదు, దానిపైన అన్నీ వేసిన తర్వాత ఇట్లా ఆనియన్స్, కొత్తిమీర మనం ఫస్ట్ ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అవి వేసిన తర్వాత కొత్తిమీర వేసి మంచిగా కొద్దిసేపు మంచిగా అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బిర్యానీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత ఎక్సలెంట్గా అంటే అంత ఎక్సలెంట్గా వచ్చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు తినుడు ఒకటే లేటు ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందనేది మాత్రం నాకు కింద కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈరోజు నేను నా సొంతంగా మేము చేసుకొని తింటున్నాం ఫ్రెండ్స్. ఇంకోటి చెప్పుడు మర్చిపోయినా, ఇది చేసింది మాత్రం మా అల్లుడు, నేను మాత్రం కాదు. మా అల్లుడు బిర్యానీ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ చేస్తాడు. వీడియో తీద్దామని మీకు ఆ బిర్యానీ చేసుడు ఎలా అనేది చూపిద్దామని చెప్పేసి నేను మీకు చూపిస్తున్నా ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయండి. మా అల్లునికి బిర్యానీ మాత్రం ఎక్సలెంట్ చేసిండు ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం అదిరిపోయింది, ఎట్లా అంటే అట్లుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఫాలో చేయండి, నా వీడియోలు ఎలా ఉన్నాయనేది కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. బాయ్. నాకు కామెంట్ చేస్తే మీకు కూడా బిర్యానీ పార్సల్ పంపించేస్తాను ఫ్రెండ్స్. అందరికీ బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. బాయ్ ఫ్రెండ్స్. అడే బిర్యానీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. Bye friends.